Audio Jungle.
దిగువ అహోబిలంలో ఇరవై ఒక్క రోజుల పాటు దర్శనం నిలిపివేత.
అహోబిలే గారుడశైలమధ్యే కృపావశాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమాలింగిత వామభాగం లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే. ప్రపద్యే నిరవధ్యానాం నిషద్యాం గుణసంపదాం శరణం భవభీతానాం షడగోపమునీశ్వరం. శ్రీరంగనాథ షడగోపయతీంద్రదృష్టం లక్ష్మీ నృసింహ షడజిత్కరుణైకపాత్రం శ్రీరంగవీర రఘురాట్ షడగోపహృద్యం వేదాంతదేశికయతీంద్రమహం ప్రపద్యే. శ్రీమద్రంగ సటాది సమ్య వివరాల్లబ్ధాగమాంతద్వయం శ్రీమద్వీర రఘూద్వహాద్య సరజిత్పాదారవిందాశ్రయం శ్రీమద్వేదవదంస దేశికయతేర్కారుణ్యవీక్షాస్పదం సేవే రంగధురీణ శాసనవసం నారాయణం యోగినం వేదాంతదేశికయతీంద్రకటాక్షలబ్ధత్రయ్యంతసారమనవద్య గుణంబుదాభ్యం నారాయణాఖ్య యతితుర్య కృపాభిషిక్తం శ్రీరంగనాథ యతిశేఖరమాశ్రయామః. అస్మద్గురుభ్యో నమః. అస్మత్పరమగురుభ్యో నమః. అస్మత్సర్వగురుభ్యో నమః. జ్వాలాహోబిలమాలోల క్రోటకారంచ భార్గవాః యోగానందశ్చత్రవటః పావనో నవమూర్తయః అని కొలువున్న నవనారసింహ క్షేత్రంలో తొమ్మిది నరసింహస్వామి వారు కాక పదో నరసింహస్వామి అయిన దిగువ అహోబిల క్షేత్రంలో శ్రీ భూమినీల అమృతవల్లి నాయికా సమేత శ్రీ ప్రహ్లాద వరద స్వామి వారి సన్నిధి జీర్ణోద్ధారణ అష్టబంధన మహాసంప్రోక్షణం ప్రతిష్టా కార్యానికి సంకల్పించి ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు మహాకుంభాభిషేకం చేయుటకు అహోబిలమఠం పీఠాధిపతి శ్రీవంచడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికుల వారి యొక్క ఆజ్ఞానుసారంగా కార్యక్రమాలను చేయుటకు నిర్ణయించబడినరు. కావున పూర్వాంగముగా గర్భాలయంలో కొన్ని కైంకర్యం బాకీ ఉన్నది, అదేవిధంగా అమ్మవారి సన్నిధిలో కైంకర్యం బాకీ ఉన్నది కనుక ఈ ఉభయ ఉభయ సన్నిధులను మూల విరాట్ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధి, అమృతవల్లి అమ్మవారి సన్నిధిలో బాలాలయం చేయుటకు, బాలాలయం అనగా ఆ భగవంతుని శక్తి ఆకర్షణ చేసి బాలాలయంగా ఒక దే దేవాలయం నిర్మించి ఆ కుంభంలో, బింబంలో, పటంలో ఆ శక్తిని ఆకర్షించి ఆ పదహైదు ఇరవై రోజుల పాటు మూల విరాట్టును దర్శనం చేసేదానికి అవకాశం లేదు కనుక ఆ కాలంలో ఉత్సవమూర్తిని అద్దాల మంటపంలో సేవించుకొని భక్తులందరూ నవనరసింహస్వామిని దర్శనం చేసుకుంటూ చివరి క్షేత్రమైన ఈ దిగువ అహోబిల క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామికి ఉత్సవమూర్తి అయిన ప్రహ్లాద వరద స్వామి వారు అద్దాల మంటపంలో కొలువుంటారు కనుక రేపు పద్నాలుగు, పదహైదు, పదహారు మూడు రోజుల పాటు బాలాలయం చేయుటకు నిర్ణయించబడినరు. కావున పదహారవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు, ఏడు ఏడు ఇరవై నాలుగు వరకు మూల విరాట్ గర్భాలయంలో అమ్మవారి సన్నిధిలో దర్శనం దొరకదు. కావున భక్తులు సహకరించి పై తేదీల్లో భగవంతుని సేవించేదానికి వచ్చేవారు సంప్రోక్షణ తదనంతరం లేకపోతే దే ఎగువ అహోబిలంలో తొమ్మిది నరసింహస్వామి వారిని దర్శించుకుంటూ చివరిగా దిగువ అహోబిలంలో అద్దాల మంటపంలో ఉండే ఉత్సవమూర్తిని సేవించుకుంటూ వారి వారు దివ్య దేవుని యొక్క పరమానుగ్రహం పొందాలని చెప్పి పై కార్యక్రమంలో మధ్యలో ఉండే ఈ పదహారు రోజుల పాటు మూల విరాటు దిగువ అహోబిల క్షేత్రంలో దర్శనం దొరకదు. కావున భక్తులు సహకరించి ఈ ఒక బాలాలయ కార్యక్రమం తేదీలలో దిగువ అహోబిలంలో అద్దాల మంటపంలో ఉండే ఉత్సవమూర్తిని సేవించుకొని వారి వారి ప్రార్థనలు చెల్లించుకోవచ్చు అని చెప్పి దేవస్థానం వారు సవినయంగా కోరుతున్నారు. కావున భక్తులందరూ సహకరించి పదహారవ తేదీ నుండి ఏడవ తేదీ జూలై ఏడవ తేదీ వరకు బాలాలయం జరుగుతుంది కనుక బాలాలయంలో ఉండే స్వామివారిని సేవించుకోవాలి, గర్భాలయానికి అనుమతించరు. కావున భక్తులు సహకరించాలని చెప్పి కోరుతున్నాము. ఇట్లు శ్రీ అహోబిలమఠం దేవస్థ పరంపరాధీన లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం.